తామర పువ్వుని నీ చేత్తో పోల్చానా? నీ చేతి చివర్లు ఎంత అందంగా ఉంటాయి, అసలు ఈ చేతి చివరి భాగాలు ఎర్రటి ప్రకాశంతో అంత అందంగా ఉంటాయే, తామర పువ్వు చివరికి నీ చేతికి ఎక్కడమ్మా సామ్యం? ఎలా వానేశానమ్మా పొరపాటున తామర పువ్వులా ఉంది నీ చెయ్యి, పైన ఈ చేతి భాగం అంతానేమో తీగలా ఉంది అన్నానే అని వెంటనే మళ్ళీ అన్నారు, కాదు కాదమ్మా, లక్ష్మీదేవి తామర పువ్వులో కూర్చుంటుంది కదూ, కూర్చున్న తల్లి ఏం చేస్తుంది? సువాసిని కాళ్ళకి పారాణి పెట్టుకుంటుంది. కాళ్ళకి పారాణి పెట్టుకున్నప్పుడు చిన్న గిన్నెతో పారాణి అక్కడ పెడతారు చెలికెత్తెలు. ఆ పారాణి ఇలా తీసి పాదం అంతా ఇలా పారాణి పెట్టుకుంది. పెట్టుకున్న తర్వాత చేతులకి ఏమవుతుంది? పారాణి అంటుకుంటుంది. అది అలాగే ఉంచుకున్నారనుకోండి బట్టకు అంటుకుంటుంది. అందుకని ఏం చెయ్యాలి? ఓ పాత బట్టకి ఇలా తుడిచేసుకోవాలి కదూ. అందుకని చుట్టూ చూసింది దేనికి రాసేద్దాం ఆ పారాణిని. తను కూర్చున్న తామర పువ్వుకే ఆ రేకుల యొక్క చివరి భాగాలు కనపడ్డాయి. లేచి మళ్ళీ ఇవాళ రోజుల్లో అయితే నాప్కిన్ అనుకోండి, అక్కడ దాకా ఎందుకనే ఆ తామర రేకుల చివరి భాగంలో లక్ష్మీదేవి తను పాదాలకు పెట్టుకున్న లత్తుకు మిగిలిన భాగాన్ని ఇలా ఇలా తుడిచేసుకుంది. ఇప్పుడు ఆ తామరేకు తామర రేకుల యొక్క చివరి భాగానికి లక్ష్మీదేవి యొక్క చేతి వేళ్ల కంటుకున్న లత్తుకొని తుడిచినప్పుడు అసలే తామర చిగుర్లు కనుక మరింత ఎర్రబడి ఈ లత్తుకతో కలిసి ఎంత ఎర్రగా ఉంటాయో నీ చేతి చివరిలో అంత ఎర్రగా ఉంటాయమ్మా, మామూలు తామర పువ్వు కాదు ఏమనుకోకమ్మా గబుక్కునన్నానన్నారు. అది శంకరుల వాంగ్మయం అంటే. ఆయన అమ్మవారి యొక్క దయాస్వరూపం, ఆవిడ కారుణ్యం ఎంత అద్భుతంగా చూపించారంటే, ఒక శ్లోకంలో అంటారు తామర పువ్వు అన్నాను కదా, ఇంకో శ్లోకం జ్ఞాపకం వస్తుంది. హిమానీహంతవ్యం హిమగిరి నివాసైక చతురౌ. అమ్మా, లోకంలో తామర పువ్వుతోటి నీ పాదాల్ని పోలుస్తారు. ఎందుకని పాదపద్మములు పాదపద్మములు అంటుంటారు. అమ్మవారివి పాదపద్మములు అంటారు. అలాగే హస్త చేతిని కూడా పద్మంలాగే ఉందంటారు. కన్నులు పద్మాల్లా ఉంటాయంటారు. ముఖం పద్మంలా ఉందంటారు. వదన సరోజం అంటారు. పద్మాక్షి అంటారు. అన్నీ పద్మాలే. కానీ అమ్మ నిజంగా చెప్పాలి అంటే నీ పాదాలకి పద్మాలకి సంబంధం ఏముందమ్మా? అసలు ఏమీ సంబంధం లేదు. ఎందుకని? హిమానీహంతవ్యం హిమగిరి నివాసైక చతురౌ నిశాయాం నిద్రాణాం నిశిచరమభాగీ చ విశదౌ వరం లక్ష్మీ పాత్రం శ్రియమతి సృజంతౌ సమయినాం సరోజం తత్పాదౌ జనని జయ కశ్చిత్రమిహ కిం అన్నారు.
నువ్వు ఉండేది మంచు పర్వతాల మీద ఉంటావు. ఎందుకని? ఆవిడ పుట్టిల్లు అక్కడే, హిమగిరితనయ కదా, హిమవంతుని యొక్క కుమార్తె, అందుకని మంచు పర్వతాల మీద పుట్టింది, మంచు పర్వతాల మీద ఆడుకుంది, మంచు పర్వతాల మీద పెరిగింది. ఆ మంచు పర్వతం పక్కనే అత్తారిల్లు. ఎందుకని పరమశివుడు ఎక్కడ ఉంటాడు? వెండి కొండ మీద ఉంటాడు. అందుకే కదా లలితా అష్టోత్తర శతనామ స్తోత్రం చేస్తూ రజితాచల శృంగాగ్ర మధ్యస్థాయై నమః అంటాం. రజితాచలం అంటే వెండికొండ, అంటే హిమాలయాల మీద మంచు పడిపోతే తెల్లగా వెండికొండలా ఉంటుంది. అక్కడే అత్తారిల్లు కైలాసం. కాబట్టి నీకు పుట్టిల్లు అత్తారిల్లు కూడా మంచు కొండల్లోనే. కాబట్టి మంచు కొండల్లో తిరగడానికి నీ పాదములు అలవాటు పడ్డాయి. మరి తామర పువ్వు మంచు తగిలిందనుకోండి ఒడిలిపోతుంది. మంచు తగిలితే ఒడిలిపోయే తామర పువ్వుకి మంచు కొండలలో తిరగడానికి అలవాటు పడిన నీ పాదాలకి ఎలాగమ్మా పోలిక కుదురుతుందా? హిమానీహంతవ్యం హిమగిరి నివాసైక చతురౌ నిశాయాం నిద్రాణాం నిశచరమ భాగీ చ విశదౌ వరం లక్ష్మీ పాత్రం శ్రియమతి సృజంతౌ సమయినాం. ఆ తామర పువ్వుల దగ్గర ఒక స్వార్థ గుణం ఒకటి ఉంది. అవి ఏం చేస్తాయంటే లక్ష్మీ స్థానం, అందులో లక్ష్మీదేవి ఉంటుంది. కాబట్టి అవి ఎప్పుడు ఏం కోరుకుంటాయంటే మాలో లక్ష్మీదేవి కూర్చుంటుంది, మేము లక్ష్మీ స్థానం అని తమలో లక్ష్మీదేవి కూర్చోవాలని కోరుకుంటాయి తప్ప తామర పువ్వు లక్ష్మీదేవిని ఎవరికి ఇచ్చే ఇది తనలో కూర్చోవాలని కూర్చుంటుంది. వరం లక్ష్మీ పాత్రం. కానీ అమ్మా నీ పాదాలు ఏం చేస్తాయి? లక్ష్మినిస్తాయి అందరికీ. నీ పాదాలకు నమస్కారం చేస్తే, నీ పాదాల మీద ఇంత పసుపేస్తే, ఇంత కుంకం వేస్తే, ఒక్క నమస్కారం చేస్తే అవతల వాడికి లక్ష్మీ కటాక్షం వస్తుంది. నీ పాదములు గొప్పవా గొప్పవా తామర పువ్వు గొప్పదా? హిమాలయాల తాకిడికి తట్టుకోగలదా? లక్ష్మీదేవిని ఇవ్వగలదా? రెండూ చేయలేదు తామర పువ్వు. కానీ నీ పాదాలు హిమాలయ పర్వతాల మీద తిరుగుతాయి, అందరికీ ఐశ్వర్యాన్ని కటాక్షిస్తాయి. నీ పాదములే గొప్పవమ్మా, నిస్వార్థమైన పాదములు ఆ పాదములు. కాబట్టి తామర పువ్వు కన్నా గొప్పదేది అంటే అమ్మవారి పాదమే. అటువంటి తామర పువ్వుతో నీ పాదాన్ని ఎలా పోలుస్తానమ్మా? పైగా ఒక విశేషం ఉంది. అమ్మవారు రావడం అంటే దాని అర్థం ఏమిటి? అమ్మవారు పాదం పెట్టడం అనేనా? చాలా మంది ఓ మాట అంటుంటారు, అయ్యా మీరు ఒక్కసారి మీ పాదం మా ఇంట్లో పెట్టాలంటారు. నన్ను కాదు, పెద్దల్ని నేను అంటున్నది. పెద్దలైన వారిని అయ్యా మా ఇంట్లో పాదం పెట్టాలి మీరు ఒక్కసారి అంటారు. మా ఇంట్లో మీ పాదం పెట్టాలంటే దాని ఉద్దేశ్యం ఏమిటి? ఓసారి అలా కాలిట్టి వెళ్ళిపోమ్మనే అంటే మీరు రావాలని, మీరు మా ఇంటికి రండి అనడానికి మేము ఎంత ఆర్తితో కోరుకుంటున్నామంటే మీరు ఒక్కసారి మీ పాదం పెట్టాలంటే అలా వచ్చి కూర్చుని వెళ్ళిపోండి చాలు, మాకు సంతోషం, ఆయన మా ఇంటికి వచ్చారు అని మేము చెప్పుకు మురిసిపోతాం. రండి మా ఇంటికి అని అడగడానికి ఒక్కసారి పాదం పెట్టండి అంటారు.
ఒక్కసారి పాదం పెట్టండి అంటే అలాగే వస్తానండి అంటారు అవతల వాళ్ళు. అబ్బో చాలా కార్యక్రమాలు ఒత్తిడండి, ఏమనుకోకండి, ఇంకొకసారి చూద్దాం, రావడం కుదరదు ఈసారి అంటాడు. అంత ప్రేమగా పిలిచాడని తెలీదా? తెలుసు, కానీ రావడం కుదురుతుందా? కుదరదు. ఏదో ఊరెవరో ఒక ఆయన ఓ పని మీద వెళ్ళాడు అనుకోండి, రెండు వందల ఇళ్ల వాళ్ళు అయ్యా ఒక్కసారి మా ఇంట్లో పాదం పెట్టండి అంటే వెళ్ళగలడా? వెళ్ళడు. కానీ అమ్మవారు మా ఇంట్లో పాదం పెట్టమ్మా అని మనం అడగాల? అడగక్కర్లేదు. మనసులో ఒక్కసారి పరవశంతో నమస్కరిస్తే చాలు, అక్కడి నుంచి ఇక్కడికి క్షణంలో పరిగెత్తుకొస్తుంది. క్షణం కూడా అక్కర్లేదు, ఆవిడ వెంటనే వచ్చి రక్షిస్తుంది. తామర పువ్వు వస్తుందా? తామర పువ్వుని తలుచుకున్న నమస్కారం పెడితే కొలంలోంచి ఎగిరొచ్చి మన దగ్గర కూర్చుంటుందా? ఆర్తత్రాణపరాయణి అయి తలుచుకున్న మంత్రం చేత పరిగెత్తుకొచ్చేవి నీ పాదాలు. ఒకరింటికి రెండిళ్లకి కాదు, ఎన్ని కోట్ల ఇళ్లలోకో ఎన్ని కోట్ల హృదయాలలోకో వస్తాయి నీ పాదాలు. అవి వచ్చినంత మాత్రం చేత అవి ఇవ్వలేనివి లేవు. ఒక్క తామర పువ్వు వచ్చి ఏం చేస్తుందమ్మా? నీ పాదపద్మాలు పాదపద్మాలని పద్మాలకి నీ పాదాలకి పోలిక ఎలా వేయనమ్మా? కుదురుతుందా? ఒక్కనాటికి కుదరదు. అమ్మా నీ పాదములు పాదములే లోకములో, అవి సర్వశరణ్యములు. అందరూ నీ పాదములకు శరణు వహి శరణు కోరవలసిందే. అటువంటి అద్భుతమైన నీ పాదములకు నమస్కరించని వాడెవరున్నాడో వాడు దురదృష్టవంతుడు తప్ప అమ్మా అమ్మా అని పిలవగలిగితే చాలు, బిడ్డా ఉన్నానని వెంటనే పరిగెత్తుకొస్తావు. అటువంటి శ్రీపాదములు నీ పాదములు అని హిమానీహంతవ్యం హిమగిరి నివాసైక చతురౌ నిశాయాం నిద్రాణాం నిశచరమ భాగే చ విశతౌ. తామర పువ్వులకున్న ఇంకో అవలక్షణం, చీకటి పడితే ముడుచుకుపోతాయి, సూర్యకిరణములు పడితే విచ్చుకుంటాయి, రాత్రి అయితే ముడుచుకుంటాయి. ఎందుకు ముడుచుకుంటాయి? చెప్పకుండా చెప్పడంలో శంకరాచార్యుల వారి గొప్పతనం. ఆయన ఓ పాకలో ఉంటున్నాడు. బా ఉక్కపోతగా ఉందే అని ఆ పాక తలుపులు తెరిచేసి ఆవిడ లోపల పడుకుంటుంది, పాకలో ఉన్నాయని నులకమంచం వేసుకుని బయట పడుకుంటాడు. ఏముందని వస్తాడా ఇంటికి దొంగాడు? రాడు. బాగా తలుపులు వేసి లోపల కూడా ఓ ఇనప తలుపు వేసి ఇంటి చుట్టూ ఇనప కంచెట్టి పది మంది నేను పడుకుంటాను నువ్వు తెలివిగా ఉండని నాలుగు కుక్కలను వదిలి ఎవరు పడుకుంటాడు? తన ఇంట్లో చాలా ఉందని తనకే ఉండాలి, ఎవరికి ఇవ్వకూడదు అనుకున్న వాడేది అలా పెట్టుకుంటాడు. అమ్మా రాత్రి ఇలా మూసుకుని పొద్దున్నైతే విచ్చుకునేవి తామర పువ్వులంటే లక్ష్మీదేవి తమలోనే ఉండాలని దాచుకునే లక్షణం వాటిది, అనుగ్రహించి ఇచ్చే లక్షణం నీ పాదానిది. అదెంత స్వార్థం, నువ్వెంత త్యాగమయివి పోల్చనా పాద పద్మాలతో. కాబట్టి నిశాయాం నిద్రాణాం, చీకటి పడిపోతే పడుకుంటాయి తలుపులు మూసేసుకుని, మామూలుగా కాదు. నిద్రాణాం నిద్రపోయింది అదేం రక్షిస్తుంది రాత్రి. నిశచరమ భాగేచ, నిశ అంటే చీకటి, చీకటి యొక్క చివరి భాగంలో అంటే తెల్లవారకట్ట మళ్ళీ సూర్యకిరణాలు పడితే విషదౌ విచ్చుకుంటాయి.
నువ్వు అలా రాత్రి నిద్రపోయానురా ఏమనుకోకు, నువ్వు పిలిస్తే నాకు వినపడలేదు అంటావా? ఏ క్షణంలో నిన్ను పిలిచినా సరే ఉన్నానని పరిగెత్తుకొస్తావు, వచ్చి రక్షిస్తావు. అటువంటి దానివి నువ్వు. రాత్రి నిద్రపోయి సూర్యోదయానికి మేల్కొనేది అది. తలుపులు మూసుకునే లక్షణం ఉన్నది దానికి, లోపల లక్ష్మిని దాచుకునే లక్షణం ఉన్నది దానికి. ఎప్పుడు ఎవడు పిలుస్తాడా ఇచ్చేద్దామని చూసేటటువంటి పాదములు నీవి అంటాను. కానీ అమ్మా ఏదో పాదపద్మాలు పాదపద్మాలు అంటాం కానీ అమ్మా నిజంగా పద్మంతో నీ పాదాన్ని పోలిస్తే నీ పాదాన్ని అవమానం చేసినట్టు కాదమ్మా. కాబట్టి సరోజం తత్పాదౌ జనని జయ కశ్చిత్రమిహ కిం. సరోజం పద్మం నీ పాదాల ముందు ఎలా నిలబడుతుందమ్మా? ఎలా గెలిచానని నిలబడుతుంది? అసలు పోలికేది సమానంగా? సమాన ధర్మం ఏది? బా ఓడిపోయిందమ్మా పద్మం అని నేను ఇంక అననమ్మా, పాదపద్మాలు అనను. పద్మం ఎక్కడ, నీ పాదం ఎక్కడ తల్లి? మరి శంకరులు ఎందుకు అసలు పాదపద్మాలని ప్రయోగం చేయడం అస్తమానం అంటే దానికి ఒక రహస్యం ఉంది. పద్మము ఎక్కడ ఉన్నదో అక్కడికి భృంగము వెడుతుంది. భృంగం అంటే తుమ్మెద. దానికి ఆరు కాళ్ళు ఉంటాయి, అందుకని షట్పది అని పిలుస్తారు సంస్కృతంలో. షట్పది అంటే ఆరు కాళ్ళు ఉన్నది భృంగము. భృంగము ఎక్కడ తామర ఉందో వెతుక్కుని అక్కడికి వెళ్ళి దాని మీద వాలి అందులో ఉన్న తేనె తాగుతుంది. పద్మమంత గొప్పదని, పద్మంలో తేనె ఉందని పక్కన ఉన్న వాటికి కూడా తెలియదు. సరోవరంలో పద్మం పెరగడం మొదలెట్టి మొగ్గగా ఉన్నప్పుడు దాని పక్కన కప్ప, పీత, చాప ఇవన్నీ ఉంటాయి. కానీ వాటికి పద్మంలో తేనె ఉంటుందని తెలియదు. పక్కన అరణ్యంలో ఉన్నటువంటి భృంగానికి తెలుసు. అది ఎగురుతూ వస్తుంది, వచ్చి దీని మీద వాలి సారగ్రాహి అయి తేనె తాగుతుంది. అలా భగవంతుడు తుమ్మెద రూపంలో వస్తాడు. అదే మల్లికార్జునుడు. ఆవిడ భ్రమరాంబ. భ్రమరాంబ అంటే తుమ్మెద రూపంలో ఉంటుంది. తుమ్మెద రూపంలో ఆడ తుమ్మెద ఆవిడైతే మనుష్యుడో దేవుడో ఎలా భర్త అవుతాడు? మగ తుమ్మెద, గండు తుమ్మెద ఆవిడికి భర్త. వాళ్ళిద్దరూ తుమ్మెదల రూపంలో వస్తారు. ఎవరి దగ్గరికి వస్తారు? ఎవరి హృదయ పద్మమునందు భక్తి అన్న తేనె ఉన్నదో, మనస్సు ఐదు ఇంద్రియములు, కళ్ళు, ముక్కు, చెవి, నాలుక, చర్మము, మనసు, ఈ ఆరు ఎప్పుడు భగవంతుని యొక్క అవయవాల్లో దేన్ని చూస్తే దాన్నే మురిసిపోతూ చూసి నిలబడిపోయి ఆ అవయవం మీద చేతి వంక చేసి చూస్తే హస్తారవిందం, ముఖం వంక చూస్తే ముఖారవిందం, పాదాల వంక చూస్తే పాదారవిందం, కళ్ళ వంక చూస్తే నయనారవిందం, ఎక్కడ చూస్తే అదే అరవిందం పద్మం. ఆ పద్మం మీద ఈ ఆరు వెళ్ళి నిలబడిపోయి ఆయనలో ఉన్నటువంటి ఆ ఆనందాన్ని గ్రహిస్తూ ఆ సమాధి స్థితిలో ఉండిపోతాడో అటువంటి భక్తుడు తుమ్మెద లాంటి వాడు కాదు.
వీడి హృదయ పద్మమునందు భక్తి అన్న తేనె ఉంటే భగవంతుడు తుమ్మెద లాంటి వాడు ఎగిరొచ్చి దీని మీద కూర్చుని తేనె తాగుతాడు, భక్తి అన్న తేనెని. అందుకే భృంగీచ్ఛా నటనోత్కట కరిమదగ్రాహీ స్ఫురన్మాధవా లాదో నాదయుతో మహాసితవపు పంచేషు నాచాతృత సత్పక్ష సుమనోవనేషు సపునః సాక్షాన్ మదీయే మనోరాజీవే భ్రమరాధిపో విహరతాం శ్రీశైలవాసీ విభు అంటారు శంకర భగవత్పాదులు శివానందలహరిలో. ఇక్కడ హృదయ పద్మమునందు భక్తి అన్న తేనె నిండుగా ఉంటే మల్లికార్జునుడు భ్రమరాంబతో కలిసి తుమ్మెదల జంట వచ్చి దీని మీద కూర్చుని చప్పుడు చేయకుండా భక్తి అన్న తేనె తాగుతూ ఉంటాయి సారగ్రాహులై. కాబట్టి అది పద్మము. ఆ భగవంతుణ్ణి చూసినప్పుడు మనం భృంగమై షట్పదమై తుమ్మెదయ్యి ఆయన పాదముల మీద వాలి ఏ చప్పుడు లేకుండా ధ్యానమునందు సమాధి స్థితిలో ఉండగలిగిన భక్తుడు భృంగమవుతాడు. వాడి భక్తికి ఈశ్వరుడు భృంగమవుతాడు. ఈ స్థితికి పాదపద్మములు అంటారు. కానీ బాహ్యంలో శంకరుడు ఎంత చమత్కారం చేశారంటే, అమ్మ పద్మాలకి నీ పాదాలకి పోలికేమిటమ్మా అని అమ్మవారి యొక్క కారుణ్యం ఎంత గొప్పగా ఉంటుందో చూపించడానికి సౌందర్యలహరిలో అంత అద్భుతమైనటువంటి రెండు శ్లోకాల్ని మనకు అందించారు. కాబట్టి నేను సిద్ధాంతం చేసి మాట్లాడేది ఇది అంటే, అమ్మా అన్నప్పుడు రాశీభూతమైనటువంటి కారుణ్యము, దయ తీసుకొచ్చి ఒక చోట పోగుగా పెట్టేస్తే ఆవిడే అమ్మ. అటువంటి తల్లిని శరత్కాలంలో ఈ ఆశ్వీజమాసం ప్రథమతిథి పాడ్యమిలగాయితూ నవమి వరకు దశమి శాంతికర కళ్యాణంతో ఎవరు ఉపాసన చేస్తారో వాళ్ళని ఆవిడ విశేషంగా అనుగ్రహిస్తుంది.